బంగారు పట్టు శాలువా.
వేసుకో బజాను.
ఇది బంగారు పట్టు శాలువా?
అవుపా.
ఏం నీ కళ్ళు వినయా, మీ అమ్మ కళ్ళు వినయా?
ఏరెడ్డి, ఏం దీనికి ఏం తక్కువ?
నోర్మి. చూడు, బాగా చూడు.
యో, దీనికి ఏం తక్కువ అయ్యా?
చూడురా,
దీనికి డిజైన్ తక్కువ లేదు, పన్నా తక్కువ.
చూడు, బాగా చూడు.
దీనికి ఏం తక్కువ రెడ్డి?
చూడురా, అది బంగారు పట్టు శాలువ కాదురా దుర్మార్గుడా, అది మీ అమ్మగారు కట్టే పావడా.
ఏంది పా ఇది? ఇది ఇది మా అమ్మ కట్టేది.
అవును అవును.
మా అమ్మకి ఇంత ఉందే రెడ్డి.
ఎటవా పెద్ద లేచిపోయినాడా? ఎటవాయరా నువ్వు కూడా చెప్తాంటివా? అట్ట మాట మాట్లాడితే కొట్టరానా?
ఆమె మాట్లాడతాం, ఎన్ని కొడతావు రెడ్డి?
ఇప్పుడు మళ్ళీ వస్తుందా?
వీడు నా ఫీజులో రెడ్డి. ఇప్పుడు కొట్టు, మా అందరు సపోర్ట్ ఉండే ఈరోజు.
ఏం కొడితే ఏం కొడితే ఏం రా, ఏం కొడితే? నోరు. అది బంగారు పట్టు శాలువ కాదు, మీ అమ్మగారు కట్టే పావడంటే అమ్మకి ఇంత ఉందంట. ఏం మీ అమ్మ కూడా తింటా
ఈసారి వీరన్న పెడతా కొట్టండి అమ్మా.
ఎవర్రా?
నన్ను నన్ను రెడ్డి.
అది బంగారు పట్టు శాలువ కాదు, అది మనకు అవసరము కూడా లేదు.
ఏ నాకు ఈరోజు సపోర్ట్ ఉండాలి, భయపడతా.
తాట తీసేస్తా.
ఎండలందరూ మా వాళ్ళే.
ఏమండేదా?
ఎండలందరూ ఏం భయపడతానా అసలు మిషన్ చెప్తా అంటే ఏం అలవాటు అయిపోయింది.
ఇంకా ఏమేమి తెచ్చావు? ఎదర వేరం వెళ్ళడానికి సస్యశ్యామలంగా ఏ కొదవ లేకుండా అన్ని కూడా తీసుకొచ్చి ఉన్నావు కదా.
పదప్ప రెడ్డి.
మరి ఎదర వేరం బయలుదేరి ముందుగా మొట్టమొదటిసారిగా తూర్పు దేశం తగిన చూడము.
రెడ్డి ఆడ పెట్టేస్తున్నా.
తలవారి తూర్పు దేశం తగిన చూడు.
పాపం ఏడుస్తాను. ఆ పక్కల నా బిడ్డను మా రెడ్డి అట్ట కొడతాను, ఏడుస్తాను.
కానీ తూర్పు దేశం తగిన చూడు అంటున్నాను కదా, కొట్టంలే కానీ
కొట్టద్దు రెడ్డి, మా కొట్టే మనకు బూడుస్తాం కొట్టే
ఎవరా అలా కూడా చేతులు తీసుకుంటే బజార్ మీద పరిగెత్తావు సరే.
చూడ. ఆటి నుంచి వరుస కాడి వరకు మా వాళ్ళే, మా వాళ్ళు ఏం తక్కువ అనుకుంటానువా?
ఎవరా మీ వాళ్ళంటే ఎవరు వల్ల?
అందరూ మా వాళ్ళు, మా ఎక్కువలు, మా అన్నోళ్ళు, మా వదినోళ్ళు అందరూ.
మరి తూర్పు దేశం సగనం చూడు.
రెడ్డి తూర్పు దేశమా రెడ్డి, కొత్త పనులు ఎదురుగా వస్తున్నాను రెడ్డి.
ఏమి? అవును. శివ శివ, శగనం మనకు మంచిది కాదు, అది అపశకనం మందులు.
అవును రెడ్డి, మనోములు ఎదురుగున్నారు రెడ్డి.
మరి దక్షిణ దేశము చూడము. అవును, ఆ శకనం కూడా మనకు మంచిది కాదు.
మంచిది కాదు.
మరి ఉత్తర దేశము చూడము.
శివాలయం ఎదురుగుంది రెడ్డి.
సాక్షాత్ నా శివుడు నాకు ఎదురుకొస్తున్నాడు. మరి నా శివునికి నారికేళం కొట్టి నమస్కారం చేసుకుని వాళ్ళు కూడా విడిచిపెట్టి అతి శీఘ్రముగా ఉత్తర దేశం మీద వేరే బయలుదేరదామా?
నాకు శివుడు రై రెడ్డి.
గిరిజారమణ ప్రభో గిరిజా రమణ జయ జయ గిరిజా రమణ జయ జయ శంకర నాగాభరణ జయ జయ శంకర నాగాభరణ జయ జయ గిరిజా రమణ. భక్తుల పాలిట పెన్నిది నీవే, కరుణతో వరమొసగే వారదోడ నీవే, వారదోడ నీవే. భక్తుల పాలిట పెన్నిది నీవే, కరుణతో వరమొసగే వారదోడ నీవే, వారదోడ నీవే. మదిలో నిన్నే నమ్మితిమయ్యా, మదిలో నమ్మితిమయ్యా, మము కాపాడగా రావా దేవా, మము కాపాడగా రావా దేవా. జయ జయ గిరిజారమణ జయ జయ శంకర నాగాభరణ జయ జయ శంకర నాగాభరణ జయ జయ గిరిజారమణ. మదిలో ఎప్పుడో మరువము స్వామి, మహిమలో చూపే ఓ మహాదేవా, ఓ మహాదేవా. మదిలో ఎప్పుడో మరువము స్వామి, మహిమలో చూపే ఓ మహాదేవా, ఓ మహాదేవా. ముల్లో ఆలయములో, ముల్లో నీ ఆలయములో, నీ మహిమలు గన మాతరమౌనా, నీ మహిమలు గన మాతరమౌనా. జయ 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 శంకర నాగాభరణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ గిరిజారమణ, జయ జయ హే గిరిజారమణ గిరిజా రమణ. అలారి
అయ్యా రెడ్డి.
వాళ్ళు విడిచిపెట్టి అతి శీఘ్రముగా ఉత్తర దేశం ఎదురు పేరు వచ్చాము కదా.
అవులే. అవునుపా.
మరి ఉత్తర దేశంలో మనకు సరిపడ్డ మంచి రమాని కోడలుంటే తొందరగా అడిగి విచారించుకురా.
అలానే విచారిస్తారెడ్డి.
వెళ్ళి మరి తొందరగా.
నువ్వక్కడుంటే నేను ఇక్కడుంటే ప్రాణం విల విల.
మౌనం గలగల.
ఎందుకో బెకంత వేళ జంతకే రనది వేళ.
ఎందుకో వేకంట వేళ, అందుకే రమణ వేళ.
ఢిల్లీ.